Everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది లావణ్య వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ అండి. అందరూ అయితే వచ్చేసాము. అరౌండ్ 12 అయిందండి. లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలందరినీ స్కూల్కి అది పంపించి వచ్చాము. అలాగే లావణ్య రాగానే ఇంకా అందరికీ డ్రింక్ అయితే ఇచ్చిందండి అందరికీ కూడా. ఇక్కడైతే పిల్లలు కూడా కొందరికి స్కూల్ లేదు. ఆరు సాటర్డే పడింది అనమాట. అందుకని చెప్పి పిల్లలకైతే కొందరికైతే స్కూల్ లేదు. అలాగే మాతో పాటు కిట్టి పార్టీకి అయితే వచ్చేసారు పిల్లలందరూ. ఇంకా రాగానే తెలుసు కదా మీ అందరికీ, గేమ్స్ అయితే పెట్టింది. అవి షార్ట్స్లో పెట్టాను. ఎవరికైనా కావాల్సి కంపల్సరీగా చూడండి. తర్వాత కొన్నిసార్లు ముచ్చట్లు పెట్టుకున్నాము అలా కూర్చొని. అక్కడ గేమ్స్ అన్నీ అయిపోయాయి కదా, పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా టైం అవుతుంది ఫుడ్ టైం అని చెప్పి ఇంకా అరౌండ్ 2 అయిపోతుందని చెప్పి ఫుడ్ అయితే తింటున్నాము. ఇక్కడైతే లావణ్య ఆర్డర్ ఇచ్చేసిందండి. ఫుడ్ క్యాటరింగ్ ఇచ్చేసింది బయట, ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు. మెన్యూ అయితే చూసారు కదా అంతా బయట క్యాటరింగ్ అయితే ఇచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. వన్ బై వన్ వచ్చి అందరూ సర్వ్ చేసుకుంటున్నారు. ఎవరికి ఏం కావాలో అవి పెట్టుకొని అయితే తింటున్నారండి. ఇంకా తినేటప్పుడు అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా హాయిగా తింటూ ఉంటాము. పిల్లలు కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేసారండి. ఇంకా అందరూ అయిపోయారు. నెక్స్ట్ తంబోలా అనేది ఉంటుందండి. ఎప్పుడు లంచ్ అయ్యాక తంబోలా కంపల్సరీగా ఉంటుంది. అలా ఇంకా రెస్ట్ తీసుకున్నాము ఒక 10 మినిట్స్. తర్వాత తంబోలా అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, తిను కూడా సేమ్ రోసు, లైన్స్, ఇండియా పాకిస్తాన్ అని చెప్పి డిఫరెంట్గా, ఇంకా కపుల్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక 10 వరకు పెట్టింది. కూడా నాకు తంబోలా అనేది వచ్చిందండి. తంబోలా అండ్ గిఫ్ట్ కూడా వచ్చింది లావణ్య వాళ్ళ ఇంట్లో. ఇంక ఇక్కడ ఒక విషయం ఏంటంటే లావణ్య అందరికీ గిఫ్ట్స్ ఇచ్చిందండి. అంటే గేమ్లో విన్ అయినా విన్ అవ్వకపోయినా అందరికీ అయితే కామన్గా గిఫ్ట్ అయితే ఇచ్చింది. గిఫ్ట్ వచ్చి ఇన్విజిబుల్ చైన్స్ అండి, చాలా బాగున్నాయి. అందరికీ అయితే ఇచ్చింది. ఇక్కడ తంబోలాలు అంటారా, నాకు ఒక రో అయితే వచ్చిందండి. ఇక్కడైతే రో ప్లస్ కూడా గిఫ్ట్ కూడా అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. అయితే పిల్లలు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళంతలో వాళ్ళే ఆడుకుంటున్నారు అందరూ కూడానా. అలాగే ఇక్కడ లావణ్య వచ్చి ఐస్ క్రీమ్ కాకుండా ఈసారి వెరైటీగా స్వీట్ అయితే పెట్టిందండి, గులాబ్ జాము. అలాగే అందరికీ అయితే సర్వ్ చేస్తుంది. ఇంకా అందరం తినేసి లావణ్య అయితే ఇక్కడ అందరికీ బొట్టు పెడుతుంది. వీళ్ళ ఇంట్లో టైం లేక లేట్గా రావడంతోనే 2 గేమ్స్ అయితే అయ్యాయండి. చాలా బాగున్నాయి గేమ్స్ కూడానా. చెప్పాను కదా అందరికీ ఇక్కడ గిఫ్ట్స్ ఉన్నాయని చెప్పి, అందరికీ అయితే గిఫ్ట్స్ ప్లస్ కూడా తంబోలాలో ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి. నేను చెప్పాను కదా ఇక్కడ గిఫ్ట్ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ కదండి ఇన్విజిబుల్ చైన్స్, అవైతే అందరికీ గిఫ్ట్ కింద ఇచ్చింది. చాలా బాగున్నాయి గిఫ్ట్ అయితే. నేను వీలైతే లాస్ట్లో యాడ్ చేస్తాను ఆ గిఫ్ట్ అనేది. తంబోలాలో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎన్వలప్స్ అయితే ఇచ్చేస్తుంది, అందులో మనీ పెట్టేసి. అలాగే అంతా అయిపోయిందండి. కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా పిల్లలు అనేది కొందరు స్కూల్కి వెళ్ళారు, కొందరు వెళ్ళలేదు కదా. ఇంకా పిల్లలందరూ వచ్చేస్తున్నారని హడావిడిగా ఇంకా వన్ బై వన్ వేగంగా తీసుకొని వెళ్ళిపోయారు. ఇంట్లోనే సన్మానం చేసి తనకైతే అమౌంట్ అనేది ఇచ్చేసాము. అలాగే నెక్స్ట్ డే ఎవరైతే కిట్టి పార్టీ ఉందో వాళ్ళకైతే డ్రా తీసామండి. వాళ్ళ ఇంట్లో అయితే శ్వేత వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ మీకు అప్లోడ్ చేసి చూపించాను వాళ్ళవన్నీని. నెల కూడా 2 కిట్టీలు అని చెప్పాను కదా. ఫస్ట్ వీళ్ళ ఇంట్లో అయినప్పుడు వీళ్ళ ఇంట్లో ఒకటి కిట్టి తీసాము, అది మంత్ ఎండ్కి అవుతుంది. ఫస్ట్ కిట్టి ఎవరిదైతే అయిందో వాళ్ళ ఇంట్లో మళ్ళీ డ్రా అయితే తీసాము. అప్పుడు మళ్ళీ ఫస్ట్ వీక్లో ఫస్ట్ కిట్టి అనేది అవుతుంది. అలాగే మంత్కి 2 కిట్టీలు అయితే అవుతాయండి. ఇక్కడ పార్టీ అయిపోయాక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఆల్రెడీ పిల్లలు హస్బెండ్స్ అందరూ వన్ బై వన్ ఫొటోస్ అవి తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. Please subscribe.